Welcome to today news.
బీద రవిచంద్ర, పొంగూరు నారాయణని కలిసి సభ్యులు విన్నవించుకున్న బీసీ సంఘం నాయకులు త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లా నుండి బీసీలకు సీట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు.
లేదు అంటే ప్రకటించలేదు అనేది ఒకటి వచ్చిన తర్వాత బీసీలు అందరూ కూడా
నెల్లూరు జిల్లా బీసీ సంఘాల రౌండ్ టేబుల్ సమావేశంలో అన్ని పార్టీల బీసీ నాయకులు పాల్గొన్నారు. ఆ తరుణంలో రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు పాల్గొని వైఎస్ఆర్ పార్టీ బీసీలకు మంచి స్థానం కల్పించిందని చెప్పుకొచ్చారు. బీసీ మైనార్టీలకు అవకాశం ఇచ్చిన ఘనత వైఎస్ఆర్ పార్టీది అన్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఇప్పటి వరకు ఎటువంటి ప్రకటన చేయకపోవడంతో పార్టీ ముఖ్య అనుచరులుగా ఉన్న జిల్లా నాయకులు బీద రవిచంద్ర, పొంగూరు నారాయణని కలిసి జిల్లాలో ప్రధానంగా venkatagiri, కావలి ఏరియాలో తెలుగుదేశం పార్టీ నుండి ఆశిస్తున్న వారికి అవకాశం ఇవ్వాలని చర్చించారు. దశాబ్దాలు గడుస్తున్న బీసీలు రాజ్యాధికారానికి దగ్గరగా 1-2 కులాలు తప్ప మిగతా కులాలకు అవకాశం రాని కులాలు చాలా ఉన్నాయని, కనుక ప్రధాన పార్టీలు బీసీలను విస్మరిస్తే తదుపరి కార్యాచరణ ఏమిటి అనేది పార్టీలకు అర్థమవుతుందన్నారు. ఈ కార్యక్రమం బీసీ నాయకులు ఒట్టూరు సంపత్ రాజు అధ్యక్షతన జిల్లాలోని అన్ని కుల సంఘాల నాయకులు 100 మంది వరకు పాల్గొన్నారు.
నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, నరసరావుపేటలో ఇప్పుడు దాకా తెలుగుదేశం పార్టీ బీసీలకు ఒక్కరికి కూడా అనౌన్స్ చేయలేదు అనేది మాకున్న ఇన్ఫర్మేషన్ అన్న. రెండు, నెల్లూరు పార్లమెంట్కి సంబంధించి ఎక్కువ కూడా మాట్లాడబల్ల. నెల్లూరు పార్లమెంట్కి సంబంధించి, జిల్లాకు సంబంధించి ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇద్దరికి ఇవ్వడం జరిగింది బీసీలకి, నెల్లూరు నగరం కానీ కందుకూరు కానీ. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు దాకా ఒక్కరిని కూడా ప్రకటించలే. కాబట్టి అసలు ప్రకటిస్తారా లేదా? తెలుగుదేశం పుట్టిందే బీసీల కోసం పుట్టిన పార్టీ, బడుగు బలహీన వర్గాలతో పుట్టిన పార్టీ. పార్టీలో అన్యాయం జరుగుతుందని అందరూ వాదన. ఎంతవరకు న్యాయం జరుగుతుంది, ఎంతవరకు న్యాయం చేస్తుంది పార్టీ అనేది మీ దృష్టికి తీసుకురావాలి, మీరు చెప్తే వినాలని చెప్పి అనుకుంటున్నాను.
అవును, బాపట్ల పార్లమెంట్ ఆల్రెడీ ఒక గౌడు ఒక యాదవ్కి ఇచ్చున్నారు.
ఒక్క గౌడికే ఇచ్చారు, సత్యప్రసాద్ గారికి.
అవును, చీరాల, అవును, చీరాల యాదవ్ ఎంఎం కొండ ఉన్నాడు కదా.
ఇంకా ఆయన కన్ఫర్మ్ కాలేదని అంటున్నాడుగా ఆయన. మేము మాట్లాడాం, ఆయన ఇంకా క్లారిటీ రాలేదని చెప్తున్నాడు.
తిరుపతి పార్లమెంటుకి ఇవ్వలేదు కదా?
ఇప్పుడు ఆల్రెడీ venkatagiri Clarity లేదు, ఉదయగిరి క్లారిటీ లేదు, కావలి క్లారిటీ లేదు.
కాదు, తిరుపతి parliament.
అంటే తెలుగుదేశం పార్టీలో బీసీలు డబ్బున్న వాళ్ళు కూడా అడుగుతున్నారు ఆఖరికి.
కందుకూరు.
కానీ ఆ కందుకూరు ఇప్పుడు దాకా క్లారిటీ లేదు. దాని మీద మీరు చెప్పండి.
అసలు ఏడా ఇయ్యలేదంటే
అదే నా ఇప్పుడు ఒక్క సత్యప్రసాద్ గారే కదా ఇంకా ఒక్కరికి ఇచ్చారు.
ఎంఎం కొండయ్య కూడా ఉన్నాడు కదా, ఇద్దరు ఉన్నారు కదా.
అంటే ఎంఎం కొండ గారు నాకు ఇంకా క్లారిటీ లేదని చెప్పాడు.
ఆయన ఎగ్జిస్టింగ్
ఎమ్మెల్యే కాబట్టి ఆయనకి ఇచ్చారు. నెల్లూరులో మీరు ఇస్తున్నారా లేదా?
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో,
మన పార్టీ ఇస్తుందా లేదా?
ఉమ్మడి నెల్లూరు జిల్లాకి గట్టి ప్రయత్నం చేయాలన్నా మీరు.
అదే రవణ చెప్పనే అబ్బా, రవణ చెప్పనే, రవణ తెలియంది ఏం లేదు ఇక్కడ. పార్టీలో కీ రోలు రవణ తెలియంది ఏం లేదు. రవణ చెప్తే ఏదైనా అవుతుంది, అందరికీ తెలిసిన విషయం. రవణ దృష్టి తీసుకెళ్తున్నా, రవణ ఏం చెప్తాడు విందాం. అన్నా మీ నిర్ణయాన్ని బట్టి బీసీల నిర్ణయం ఉంటుందన్నా. తెలుగుదేశంతోనే మా ప్రయాణం అని చెప్పి అందరూ చాలా కాలానికి తెలుగుదేశం ప్రయాణం చేస్తారు. మీరు ఇదే విధంగా ప్రయాణం చేయిస్తారా లేదా అనేది మీ దృష్టి.
బీసీలు పార్టీ
ఈ రోజున్న బీసీల్లో మాత్రం అల్టిమేట్ అని కూడా రెడీ అయిపోయారన్న. ముందు రిక్వెస్ట్గా ఇందాక కూడా బయట అంతా మాట్లాడినారు. మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం. సంపత్ రాజు చెప్పినట్టుగా తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రామారావు గారు 294 నియోజకవర్గాల్లో 84 మంది అన్ని బీసీ కులాలకు ఇచ్చినారు. అదే ఆచరణలో మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు బీసీలకి మంచి ప్రాధాన్యత ఇస్తారని ఎదురు చూస్తున్నారు. ఒకటి ఇప్పుడు మన సోదరుడు చెప్పినట్టు వెంకటగిరిలో ఒక ఆయన ముందుకు వచ్చున్నాడు బీసీ. ఇప్పుడు బీసీల్లో ఇద్దరు ముందుకు వచ్చున్నారు. మీకు అధిష్టానంలో చంద్రబాబు మీకు, ఎందుకంటే ఇందాక సంపత్ గారు చెప్పినట్టు మా నాలెడ్జ్లో అధిష్టానంలో మీకు మంచి గుర్తింపు ఉంటుంది.
చంచలరావు గారు కూడా ఉన్నారు.
ఎట్లంటే నాకు తెలిసినంత వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మొట్టమొదట పార్టీ మీకు యువత అధ్యక్షుడిగా ఇచ్చారు రాష్ట్రానికి. ఇచ్చినప్పుడు మహానాడు గుంటూరులో జరిగినప్పుడు చరిత్రలో నిలబడిపోయే విధంగా మీరు ఆ రోజు జన సమీకరణ చేసి పార్టీని అభివృద్ధిలో పదంలో తీసుకుపోయినారు. ఆ గుర్తింపుతో పార్టీలో మీకు మంచి గుర్తింపు ఉంది.
నాగేశ్వరరావు
కాబట్టి ఈ రోజు ఇద్దరికి బీసీలకు అడుగుతున్నారు. ఏకపోతే మాత్రము ఇండిపెండెంట్ గా వాళ్ళు పోటీ చేయడానికి సిద్ధం.
ఒక్క నిమిషం అన్న. రవన్నకి ఆల్రెడీ అన్ని విషయాలు తెలుసు.
తెలుసు కాబట్టి.
రవన్నకి అన్ని పార్టీల వాళ్ళు రావడం జరిగిన తర్వాత మస్తాన్ అన్న కూడా వచ్చాడు వైఎస్ఆర్సీపీ తరఫున. మన తరఫున చంద్రబాబు అన్న, భూమి సురేంద్ర అన్న వచ్చారు. బీజేపీ అన్ని పార్టీలు వచ్చినాయి. అన్ని పార్టీలు వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ కంటే మేమే ఎక్కువ చేస్తామని ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ నాయకులు అన్న వెంటనే వీళ్ళు లేచి గట్టిగా వాదోపవాదాలు జరిగిన తర్వాత మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మీకంటే ఒక్క సీట్ ఎక్కువ తీసుకురాకపోతే మేము రాజీనామాలకు కూడా సిద్ధం అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకా మీ చేతుల్లో ఉంది, వాళ్ళందరూ పార్టీలో రాజీనామాలకు కూడా సిద్ధమయ్యారు. రాష్ట్రం.
అన్న, మా రిక్వెస్ట్ ఏంటంటే, మేము జయహో బీసీ కార్యక్రమం పార్టీలో ఉండి చేస్తూ ఉన్నాం మీ ఆదేశాల మేరకు, పార్టీ ఆదేశాల మేరకు. జయహో బీసీ అన్న తర్వాత బీసీల్లో ఉన్న చిన్న క్యాస్ట్లు అయితే పెద్ద క్యాస్ట్లకు అయితే ఈ జిల్లాలో ఒకటో రెండో మూడో సీట్లు ఇచ్చి తెలుగుదేశం పార్టీకి బీసీలు ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో బీసీ మనుగడ ఉందని మమ్మల్ని జనాల దగ్గర పోయేటట్టు మమ్మల్ని ఆశీర్వదించి ప్రార్థన.
గతంలో నుంచి మీరు కూడా మొన్న అఖిలపక్ష మీటింగ్లో మనం కూర్చున్నప్పుడు ఏం చెప్పారు? డబ్బే ప్రాధాన్యతగా ఉంది, దానివల్ల మన బీసీలు పోటీ చేయడానికి పార్టీ కూడా టికెట్లు ఇచ్చేదానికి వెనకాడుతుందని అన్నారు. ఈనాడు వెంకటగిరిలో మస్తాన్ రావు గారు కానీ, ఇక్కడ పసుపులేటి సుధాకర్ కానీ వాళ్ళిద్దరు ఎంతైనా పెట్టేదానికి సిద్ధంగా ఉండాలి. ఈనాడు బీసీల పరువు కాపాడుకోలేకపోతే ఇక జీవితంలో ఎప్పుడు కాపాడుకోగలరు? మీరు పార్టీలో ఒక కీలకంగా ఉండాలి. మీరు కానీ మీ కులానికి, బీసీ కులాలకి న్యాయం జరుగుతుందనే ఒక ఆశతో మేము ఉన్నాం. తప్పనిసరిగా మీరు న్యాయం చేయాలి. ఈ రెండు సీట్లు ఖచ్చితంగా గెలుస్తాయి. ఈ రెండు సీట్ల వల్ల కూడా జిల్లాలో కానీ స్టేట్లో కానీ ఒక బీసీల అల్లజడి ఉంది. ఆ అల్లజడిని మీరు ఖచ్చితంగా గుర్తించాలా, హైకమాండ్కి మీరు తెలియపరచాలా. అది నా యొక్క విజ్ఞప్తి.
మస్తాన్ యాదవ్ గారికి టికెట్ రావాల్సిందా మేమంతా మనస్ఫూర్తిగా కోరుకున్నాం సార్. ఇది చెప్పాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం సార్.
బీసీలు కేటాయించాలి, జిల్లాలో 2 సీట్లు బీసీ కేటాయించాలి, జిల్లాలో 2 సీట్లు బీసీలు కేటాయించాలి. ఇదే మా నినాదం.
ఒక సీటు కూడా ప్రకటించాల. ఈ ఊహించి రాస్తున్నారో ఏమో తెలియదు కానీ అసలు బీసీలు ఉన్నారా చచ్చిపోయారని మాకు బాధ వేస్తుంది కడుపులో. తెలుగుదేశం పార్టీలో మేము ఉన్నాం, 15 సంవత్సరాల నుంచి వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో కలువాయి మండలంలో ఉన్నాం.
బీసీల పార్టీ
బ్రదర్
కానీ ఆవేదనతో కడుపు బాధ అయిపోతుంది.
అన్న న్యాయం చేస్తాడు.
ఒక పేరు కూడా బీసీలు లేదే నెల్లూరు జిల్లాలో అని మేము చాలా
జిల్లాలో.
బ్రదర్ బ్రదర్ ఇంకా అనౌన్స్ చేయలే.
బాధపడుతున్నాం అన్నా.
యాదవలో మేమేం అడుగుతున్నాం అంటే కొన్ని కులాలకి ఇస్తే మేము పెద్దన్న పాత్ర తీసుకొని వాళ్ళ పక్షాన్ని నిలబడేదానికి మేము ముందుంటాం. మాకు కావాలని అడగట్లేదు. బీసీ కులాలకి ప్రాధాన్యత ఇవ్వండి. తెలుగుదేశం పార్టీ పుట్టింది దానికోసం కాబట్టి అడుగుతున్నాం.
సరే, ఇంకా సంపత్ ఇంకెవరైనా మాట్లాడాలి? అయిపోయింది.
మీరు చెప్పండి అన్న, మీ మాట కోసం ఉన్నాం, మీకు చెప్పుకున్నాం, మీ మాట కోసం ఉన్నాం.
కొంచెం దూరం నుంచి రాజా కొంచెం వెనక్కి.
అందరికీ నమస్కారం. విచ్చేసినటువంటి బీసీ సంఘాల ప్రతినిధులు, కుల సంఘాల ప్రతినిధులు, త్వరలో జరగబోతున్నటువంటి ఎన్నికల్లో బీసీలకు స్థానాలు కేటాయించాలని చెప్పి పెద్దలందరూ కూడా విచ్చేశారు. వారం క్రితం జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో కూడా దీనిపై చర్చ జరిగింది. వైఎస్ఆర్సీపీ నాయకులు సవాల్ విసిరారు అని ఆ రోజే తెలుగుదేశం ప్రతినిధులు కూడా స్పందిస్తే బాగుంటుందని చెప్పి పెద్దలు కోరారు. నేను ఒక్కటే తెలియజేస్తున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డాక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 72లో చెంచురామయ్య గారు శాసనసభ్యులు కావడం తప్పితే తెలుగుదేశం పార్టీ ఏర్పడ్డాక కూడా 23 జిల్లాల్లో 22 జిల్లాల్లో పెను మార్పులు తీసుకొచ్చినటువంటి స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు నెల్లూరు జిల్లాలో 83, 85, 89, 94 ఎన్నికల్లో ఎందుకు టికెట్ ఇవ్వలేకపోయారు, వివిధ కారణాలతో ఏంటి అనేటువంటిది పెద్దలు అనేక మంది 94 ఎన్నికలకు ముందు ఆనాడు రావుల అంకయ్య గౌడ్ గారు, మంకు వెంకటేశ్వర్లు గారు, బుదాటి రాధయ్య గారు, చిలుకోటి వరదయ్య గారు, అనేక మంది పెద్దలు బీసీ సంఘాల పేరుతో సభలు నిర్వహించి మాకు జిల్లాలో సీట్లు కావాలని చెప్పి చేసిన పోరాటాలలో అప్పుడే రాజకీయాల్లో అడుగుట్టినట్టు నేను అనేక సమావేశాల్లో పాల్గొని ఎన్నికల్లో చూశాం, మనకెందుకు సీట్లు ఇవ్వలేకపోతున్నారని. దాంట్లో 94 నుంచి 98 దాకా అనేక ప్రయత్నాలు చేశాక మొట్టమొదటిసారి 72 తర్వాత 99 ఎన్నికల్లో వెంకటగిరి సీటు పోటీ చేయమని అవకాశం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు నాకు కానీ నా సోదరులు మస్తాన్ రావు గారికి కానీ ఆ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కల్పించారు.
అనేక కారణాలతో మేము అల్లూరులోనే కొత్తగా వచ్చిన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి పనిచేయాల్సినటువంటి పరిస్థితుల్లో venkatagiri సీటుని వేవర్స్ కమ్యూనిటీ నుంచి శారదా గారిని ఆనాడు తీసుకొచ్చారు. 99 ఎన్నికల్లో శారద గారు ఓడిపోయినా తిరిగి మళ్ళీ 2004, 2009, 14 ఎన్నికల్లో బీసీలకు స్థానాలు కేటాయించారు. 2019 ఎన్నికల్లో మస్తాన్ రావు గారు ఎంపీగా, అదేవిధంగా అజీజ్ గారు నెల్లూరు రూరల్లో జరిగిన పరిణామాలతో అభ్యర్థిగా అజీజ్ గారు రావడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే 99, 72 తర్వాత 78, 83, 85, 89, 94, దాదాపు 72 తర్వాత 5 ఎన్నికల్లో మనం ఎవరూ పోటీ చేసే అవకాశాలు కూడా పార్టీలు కల్పించలేకపోయింది వివిధ కారణాలతో. ఆ తర్వాతే 2009 నుంచి కాంగ్రెస్ పార్టీ, కొత్తగా తర్వాత వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లాలో స్థానాలు కేటాయించారు. ఇప్పుడు కూడా అనేక వార్తలు వస్తున్నాయి, ఎక్కడా బీసీలకు స్థానాలు కేటాయించడం లేదని మీరు కొంత ఆందోళనగా ఎందుకు ఈ పరిస్థితులు ఉన్నాయి? దాదాపు 99 నుంచి మళ్ళీ బీసీలు ఏదో ఒక పార్టీలో గెలుస్తున్నారు, ఓడిపోతున్నారు, ప్రాతినిధ్యం ఉంది మన కులాలకి, ఎందుకు బీసీలకి ఈసారి స్థానాలు వైఎస్ఆర్సీపీ ఇప్పటికే ప్రకటించింది, తెలుగుదేశం పార్టీ ఏంటి అనేటువంటిది మీరు అందరూ కలిసి రావడం జరిగింది. తప్పకుండా, ఎందుకంటే బీసీలని విస్మరించేటువంటి ఆలోచన కాదు, పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఏనాడు కూడా ఉండదు. మన జిల్లా, ఉమ్మడి జిల్లా పరిస్థితులు కూడా బాబు గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎందుకంటే గడిచిన సంవత్సరం రోజులుగా నేను రాయలసీమ జిల్లాల బాధ్యతల్లో ఉన్నాను. అందుకే జిల్లాకు కూడా నెలకి 20 రోజులు నేను ఆ ప్రాంతంలోనే ఎక్కువగా పార్టీ కార్యక్రమాల మీద ఉన్నాను. కాబట్టి తప్పకుండా మన జిల్లాలో బీసీలకి స్థానం ఉండేటట్లుగా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి నా వంతు నేను కృషి చేస్తాను. మన కుల సంఘాలన్నీ, బీసీ సంఘాలన్నీ, ఉద్యోగస్తులు వచ్చారు, ఈనాడు యువత వచ్చారు. మనందరి అభిప్రాయాలను పార్టీ దృష్టికి తీసుకెళ్ళి మనకి గౌరవం, న్యాయం జరిగేటువంటి విధంగా తప్పకుండా కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు రానున్న జరగనున్న ఏదైతే సార్వత్రిక ఎన్నికల్లో బీసీలకి సీట్లు కేటాయించాలని చెప్పి బీసీ సంఘాలన్నీ కూడా ఏకకంఠంతో దాదాపు నెల రోజుల నుంచి అడుగుతా ఉన్నారు అన్ని పార్టీలు ప్రకటించమని. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాకు సంబంధించి ఒక 2 ప్రకటించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఇప్పటిదాకా ఎక్కడా కూడా ప్రకటించలేదు ఇంకా. కాకపోతే వాళ్ళు ఏదైతే ప్రకటిస్తారో ఆ ప్రకటించే దానిలో పేర్లలో ఎక్కువ శాతం బీసీలు ఉండాలని చెప్పేసి, ఎందుకంటే బీసీల పార్టీ అని చెప్పుకుంటున్న తెలుగుదేశం పార్టీ ఎక్కువ సీట్లు బీసీలకు ఇవ్వాలని చెప్పేసి అందరూ అడగడం జరిగింది. అయితే మొన్న జరిగినటువంటి బీసీ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏదైతే జరిగిందో ఆ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో అన్ని పార్టీల అధినేతలు అందరూ పాల్గొన్నారు, పార్టీ పెద్దలు అందరూ పాల్గొని వాళ్ళు మాట్లాడిన సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే సీట్లు ఇస్తుందో దానికంటే ఒక సీట్ ఎక్కువైనా మేము సాధిస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ నేతలు చెప్పారు. కాబట్టి ఈనాడు ఏదైతే తెలుగుదేశం పార్టీ 2-3 రోజులు ప్రకటిస్తుందో దాదాపు రాష్ట్రం మొత్తం మీద బీసీలకు ఎక్కువ సీట్లు కేటాయించాలని చెప్పేసి జాతీయ ప్రధాన కార్యదర్శి ఏదైతే రవిచంద్ర గారికి చెప్పడం జరిగింది. రవిచంద్ర గారు కూడా అదే చెప్పారు. ఇప్పటికే ఉద్యోగ సంఘాలు, తర్వాత విద్యార్థులు, ఈ విధంగా బీసీ కుల సంఘ నాయకులు, బీసీ సంఘాల నేతలు అందరూ కూడా నేరుగా వచ్చి అడుగుతా ఉన్నారు. ఎటువంటి పరిస్థితులు పార్టీ దృష్టికి తీసుకెళ్తాను, పార్టీ ఈసారి బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది, నా మాటగా తీసుకొని నేను అధిష్టానం కూడా చెప్తానని చెప్పి జరిగారు. కాబట్టి రవిచంద్ర గారు ఏదైతే చెప్పారో దాన్ని సానుకూలంగా మేము అందరం కూడా తీసుకుంటున్నాం. రవిచంద్ర గారు కూడా గట్టిగా ఒత్తిడి బాబు గారి మీద తీసుకొచ్చి ఎక్కువ సీట్లు కేటాయిస్తాడని, అదేవిధంగా ఈ జిల్లాలో ఒక 2 బీసీ సీట్లు ఇప్పిస్తా అని చెప్పి రవిచంద్ర గారు కూడా చెప్పారు. కాబట్టి మేము ఆశిస్తూ ఈరోజు వెళ్తున్నాం. కాని పక్షంలో మా కార్యాచరణ వేరే రకంగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడే రవిచంద్ర గారికి చెప్పడం జరిగింది. కానీ ఆశిస్తున్నాం తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఎక్కువ సీట్లు ఇస్తుందని చెప్పేసి మేమైతే ఆశిస్తూ ఇప్పుడు పోతా ఉన్నాం. నారాయణ సార్ గారి దగ్గర కూడా పోతున్నాం, ఆయనకు కూడా ఒకసారి చెప్పుకుంటాం. అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం ఆనాడు ఎన్టీ రామారావు గారు స్థాపించారు. ఎన్టీ రామారావు గారు స్థాపించక ముందు 83 ముందు దాకా ఈ రాష్ట్రంలో 20-30 మంది ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు. ఎన్టీ రామారావు గారు వచ్చి మురళీధరరావు కమిషన్ అని చెప్పేసి ఒక మురళీధరరావు కమిషన్ వేసిన తర్వాత ఈనాడు కమిషన్ ఆధారంగా ఏదైతే రామారావు గారు వచ్చి 40%, 44% రిజర్వేషన్ ప్రకటించారు.
అటు ఇటు చూడు,
అయితే రిజర్వేషన్ ప్రక్రియ అంత ఇచ్చేదానికి కుదరదనే పరిస్థితుల్లో
నువ్వు అటు ఇటు చూడనా, అది అటు ఇటు చూస్తుండు.
ఆనాడు 27% వచ్చింది. అయితే ఏదైనా కూడా చట్టసభల్లో దాదాపు 80-90 మంది ఎమ్మెల్యేలు ఆనాడు రామారావు గారు వచ్చిన తర్వాత బీసీలకి దక్కింది. కాబట్టి బీసీలు కూడా అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీతో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ రానున్న ఎన్నికల్లో కానీ చూసినట్లయితే ఏదైతే అధికార పార్టీ బీసీల నుంచి దాదాపు బీసీలకు ఉన్నటువంటి పథకాలన్నీ రద్దు చేశారు, బీసీల మీద దాడులు చేశారు. కానీ ఇప్పుడు మాత్రం టికెట్లు మాత్రం బీసీలకు ఎక్కువ ఇచ్చేసి వాళ్ళు ఏదో బీసీ ఓట్ బ్యాంక్ కోసం చూస్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం తెలుగుదేశం పార్టీని మేము ఒకటే అడుగుతున్నాం. తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉందో బీసీల కోసం పుట్టిన పార్టీ, బీసీల కోసం పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీ బీసీలకు ఎక్కువ సీట్లు కేటాయించాలని చెప్పేసి ఏదైతే బీసీ సంఘాలు అన్నీ కూడా కోరుకుంటున్నాయి. దీనికోసంగా నెల్లూరు జిల్లాలో ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి దాదాపు అన్ని కుల సంఘాలు కూడా ఆ రోజు రావడం జరిగింది. అన్ని పార్టీల ప్రతినిధులు కూడా రావడం జరిగింది. అయితే ఆనాడు మాట్లాడినటువంటి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక ఎంపీ, రాజ్యసభ ఎంపీ బిఎంఆర్ గారు మాట్లాడుతూ బీసీలు మేము పెద్దపీట వేస్తున్నాం, బీసీలకు ఎక్కువ సీట్లు ఇస్తున్నాం ఎమ్మెల్యేలు ఎంపీలుగా అన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రముఖులు కూడా ఆ రోజు మాట్లాడుతూ కూడా చెంచలబాబు కానీ బొమ్మ సురేంద్ర గారు కానీ వాళ్ళందరూ కూడా మాట్లాడుతూ మాకంటే మీకంటే ఒక సీట్ ఎక్కువ తెలుగుదేశం ఇస్తుంది అని చెప్పి ఆ రోజు వాదోపవాదాలు జరిగినాయి. అయితే ఈరోజు రవిచంద్ర గారిని కలిసాం. రవిచంద్ర గారు చాలా స్పష్టంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైతే ఛాలెంజ్ చేశారో అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ సీట్లు తెలుగుదేశం పార్టీ ఇస్తుంది, మా అధినేత కూడా దాని మీద దృష్టి పెట్టాడని చెప్పడం జరిగింది. అయినా కూడా ఇంకొకసారి ఏదైతే రాష్ట్రంలో ప్రముఖమైన వ్యక్తి అయినటువంటి మాజీ మంత్రి నారాయణ గారిని కూడా కలిసి చెప్పడం జరిగింది. నారాయణ గారు కూడా సానుకూలంగా స్పందిస్తూ తెలుగుదేశం పార్టీ బీసీ వెనకాలే ఉంటుంది, బీసీలతోనే తెలుగుదేశం పార్టీ ఉంటుంది కాబట్టి బీసీలకు ఎక్కువ సీట్లు తెలుగుదేశం పార్టీ ఇస్తుంది, దానిలో ఎటువంటి డౌట్ లేదన్నారు. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఈ నెల్లూరు జిల్లాకి సంబంధించి ఏదైతే ఉన్నారో ఆర్థిక స్థితిగతులు బాగున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ముగ్గురు మూడు టికెట్లు అడుగుతా ఉన్నారో, ఏదైనా venkatagiri కానీ లేకపోతే ఉదయగిరి కానీ లేదంటే కావలి కానీ ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళకు కూడా మీరు ఇవ్వాలా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఏ పార్టీకి కూడా మేము ఒక పార్టీ అని కాదు, ఏ పార్టీ అయినా సరే బీసీలకు ఎక్కువ సీట్లు ఇవ్వాలని చెప్పి మేము అభ్యర్థిస్తున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో బీసీ అభ్యర్థులు అనేవాళ్ళు కనపడడం లేదు. బీసీ అభ్యర్థులుగా ఏదైతే పార్టీ కూడా కీలకంగా ఆలోచించి బీసీలకు ఎక్కువ సీట్లు ఇవ్వాలని చెప్పేసి మా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏదైతే తీర్మానం తీసుకుందో ఆ తీర్మానంలో భాగంగా ఈరోజు నారాయణ సార్ కలిసి సానుకూల స్పందన వచ్చింది. చూద్దాం, రానున్న ఎన్నికల్లో కానీ సీట్లు లేని పక్షంలో మేము కూడా మా కార్యాచరణ కూడా ప్రకటిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
అధికార పార్టీ.
ఏదైతే సాధికారిక సర్వే అని చెప్పి ఏదైతే చేసిందో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం, నేను తెలుగుదేశమా లేదా వైఎస్ఆర్ కాదు, వాళ్ళ పార్టీ పని కాదు, ఇది ఏదైతే ప్రజాధనంతో ఏదైతే సాధికారిక సర్వే చేసిందో ఆ గణాంకాలు ఈ ప్రభుత్వం ఎందుకు బయట పెట్టకుండా ఇప్పుడు మళ్ళీ కొత్త కులగణన అని చెప్పేసి ఏదైతే ఓటీపీలు అడుగుతా ఉన్నారు, వీళ్ళు మోసం చేస్తున్నారు. గత ప్రభుత్వం చేసిన సాధికారిక సర్వే ఇప్పుడు ఎందుకు బయట పెట్టట్లేదు? బయట పెట్టాలని చెప్పి అడుగుతా ఉన్నాం. చాలా కులాలు ఈరోజు దాదాపుగా 75 ఏళ్ళు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 75 ఏళ్లలో ఇప్పుడు దాకా ఎట్లుంటుందో అసెంబ్లీ చూడని కులాలు చాలా ఉన్నాయి. ఈ కులాలు ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పేసి మేము అందరం కూడా అన్ని పార్టీలు కోరుకుంటున్నాం. మీరు ఇవ్వండి, ఏదైతే ఆర్థిక అసమానతలు ఉన్నాయో దాన్ని మీరే ఖర్చు పెట్టుకొని అసెంబ్లీకి పంపించి మీ చిత్తశుద్ధి చూపించాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి అన్ని పార్టీలు మీరు బీసీలకి ఏదో 4 సీట్లు ఇచ్చాం, ఉన్నోడికి ఏదో టికెట్లు ఇచ్చాం అంటే కాదు, మీరు దాదాపు అన్ని కులాలకి బీసీ కులాలకి మీరు టికెట్లు ఇచ్చి అసెంబ్లీకి పంపినాడే మీకు చిత్తశుద్ధి ఉన్నట్టు, లేకపోతే లేనట్టుగానే మేము భావించాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.